హలో అండి, మనమందరం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి కాసం మానస గణేష్ గారి 65 రకాల సంక్రాంతి పెళ్లి నోములు చూద్దామండి. చాలా వెరైటీస్ చక్కగా అరేంజ్ చేసుకొని నోముకున్నారు. అలాగే సుంకిచ్చారు కొత్త పెళ్లి కూతురికి. చాలా బాగుంది కదా కొత్త పెళ్లి కూతురు, సూపర్గా చేసుకున్నారండి. ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారో చూద్దామా మరి. ముందుగా తనకి సుంకిచ్చారండి.
సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి సీతమ్మ మాకు శుభములివ్వుము శుభములివ్వుము. కల్లాపి చల్లండి రంగవల్లులేయండి రంగవల్లులేయండి అరుగుల్ల మీద పాన్పు వేయరే పాన్పు వేయరే. పల్లబియ్యము పోసి పారనేర్పి పడతులంత పారనేర్పి పడతులంత గురుగులు కుందళ్ళు.
మానస గణేష్ వారు వచ్చేసి భువనగిరిలో ఉంటారండి. చూడండి ఎంత బాగా హాల్లో అన్నీ అరేంజ్ చేసుకున్నారు నోములన్నీ. మొత్తం 65 రకాల సంక్రాంతి నోములండి. అసలు అరేంజ్మెంట్ కూడా ఎంత నీట్గా చేసుకున్నారు కదండి. డెకరేషన్ కైట్స్తో చూడండి. పానకం గ్లాసుల నోము, శ్రీరామనవమి నోము, తొలి ఏకాదశి నోము, హనుమాన్ జయంతి నోము, పచ్చీసుల నోము, ఆషాఢమాసం నోము, శ్రావణ మాసం నోము, రాఖీ పౌర్ణమి నోము, వెండి గిన్నెల నోము, వినాయక చవితి నోము, బతుకమ్మల నోము, దీపావళి నోము. ఎంత బాగున్నాయో కదండి అన్ని నోములు కూడా మస్తు అరేంజ్ చేసుకున్నారు. త్రిమూర్తుల నోము, ముగ్గు డబ్బాల నోము, సంక్రాంతి నోము, రథసప్తమి నోము, రంగు డబ్బాల నోము, బొట్టు పెట్టెల నోము, సంతోషం సౌభాగ్యం నోము, సానపీటల మీద గౌరమ్మ నోము, శ్రీదేవి భూదేవి నోము, పీట మీద పిల్లెండ్లు అరుగు మీద అద్దాల నోము, గంగా గౌరీ నోము, పోచమ్మ జల్లెళ్ళ నోము, మంగళగౌరీ నోము, గిన్నెలు చీరలు, అసలు మూసిన పద్మాల నోము, బంగారు కుండలు, వెండి కుండలు, ఇసుర్రాళ్ళు, బృందావనం నోము. అబ్బా ఎన్ని రోజులు పట్టిందండి వీళ్ళన్నీ నోములు అరేంజ్ చేయడానికి. పందిట్లో పచ్చి పసుపు, ముకుట్లో ముద్ద పసుపు నోము, కడపల నోము, హోలీ బకెట్ల నోము. అసలు అన్ని పండుగలు కూడా కవర్ అయిపోయాయి. అన్ని పండుగల నోములు వచ్చేసాయి. చాలా బాగున్నాయి కదండి మానస గారి నోములు. వాళ్ళ అమ్మగారు అన్నీ కూడా రెడీ చేశారంట నోములన్నీ కూడా. అన్ని రకాల నోములు నోముకున్నారు. అసలు ఒక్క దాంట్లో మనం అరేంజ్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది, అలాంటిది ఇన్ని రకాల నోములు ఎంత ప్రిపరేషన్ కావాలో కదా. చెరువుల సామంతులు అన్నీ ఎంత బాగున్నాయి అరేంజ్మెంట్, చాలా నీట్గా చేసుకున్నారు. అన్నీ అసలు గ్రేట్నెస్ ఇక్కడ. చూడడానికి కూడా ఎంత బాగా అనిపిస్తున్నాయో అసలు. చాలా బాగా అరేంజ్ చేశారు అన్నీ కూడా. అన్ని నోములు కూడా చక్కగా నోముకుంటున్నారు అన్ని గౌరమ్మల దగ్గర.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధన.
చూసారు కదా సంక్రాంతి పెళ్లి నోములు ఎన్ని రకాల నోములు ఉన్నాయో. ప్రతి ఒక్క దగ్గర గౌరమ్మ దగ్గర తను ఎంత బాగా నోముకుందో అసలు ఓపికతో అన్ని గౌరమ్మల దగ్గర తను నోముకుంది. అసలు తన ఓపికకు మెచ్చుకోవాలి అసలు. ఇన్ని నోముల దగ్గర గౌరమ్మలు పెట్టుకొని చక్కగా నోముకున్నారు. సూపర్గా ఉన్నాయి మానస. మీ అమ్మగారు కూడా ఇన్ని అరేంజ్ చేయడం చాలా గ్రేట్. చాలా బాగున్నాయి నోములన్నీ. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనకి ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా మూసాపేట నుంచి మంజుల గారు పంపించారు మనకి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మంచి పెళ్లి నోములు చూసాము, సూపర్గా ఉన్నాయి. మీ అందరికీ కూడా నేను నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా మా ఛానల్కి పంపించండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలికి పాదముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనులకు కల్పవల్లి, కమలాసనైవ కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి.